రైతులతో ఘర్షణ వైఖరి లేదు, రైతు బంధు దరఖాస్తులను పరిశీలిస్తాం, ఫార్మసిటీ కొనసాగుతూ ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే హైకోర్టుకు స్పష్టం చేసిన రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రైతు బంధు పథకానికి సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ధరణి పోర్టల్లో లావాదేవీలు నిర్వహించుకోవడానికి అనుమతించాలంటూ పలువురు రైతులు దాఖలు చేసిన పిటిషన్పై కె లక్ష్మణ్ విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా అడ్వకేట్ జనరల్ ఏ సుదర్శన్ రెడ్డి వాదనలు వినిపిస్తూ ఫార్మాసిటీ ఏర్పాటు కొనసాగుతుందని తెలిపారు. రైతులకు మార్కెట్ ధరలకు అనుగుణంగా పరిహారం చెల్లింపుపై కూడా చర్చలు అయితే తీసుకుంటామని చెప్పారు. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే రైతు బంధు కోసం రైతు బంధు కోసం రైతులు దరఖాస్తు చేస్తే పరిశీలించి నిర్ణయం తీసుకుంటామని పేర్కొన్నారు. పిటిషనర్ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ సింగిల్ జడ్జి ఉత్తర్వుల్లో భూసేకరణ రద్దయిందని, ధరణిలో లావాదేవీలకు అనుమతించాలని కోరారు. కనీసం రైతు బంధు పంట రుణాలు కూడా ఇవ్వటం లేదన్నారు. వానకడ వాదనలను విన్న న్యాయమూర్తి రైతు బంధు మంజూరుకు సంబంధించి సానుకూలంగా పరిశీలిస్తామని ఏజీ హామీ ఇచ్చిన నేపథ్యంలో వారంలోగా దరఖాస్తు చేసుకోవాలని పిటిషన్లకు అయితే సూచించారు. అయితే రైతు బంధు పంట రుణాల మంజూరుకు పిటిషన్లు సమర్ప సమర్పించిన దరఖాస్తులను పరిశీలించి నాలుగు వారాల్లో నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వాన్ని కూడా ఆదేశించారన్నమాట. సో ఈ విధంగా రైతు బంధు రైతు రుణాలకు సంబంధించి సో తెలంగాణలో కీలక అప్డేట్ అయితే హైకోర్టు అయితే చెప్పడం అయితే జరిగింది ప్రభుత్వానికి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.